స్పీకర్గా ఉంటే మా గడ్డం ప్రసాద్ గారికి కల్వకుంట్ల కవిత గారు వినతి పత్రాన్ని ప్రజా ప్రజాప్రభుత్వం వచ్చినట్టే ప్రజాపాలన మొదలైనట్టే అని చెప్పి నేను వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా తండ్రి మీద విశ్వాసం లేక నమ్మకం లేక తండ్రి ఈ ప్రజాపాలనకు వ్యతిరేక అని తెలిసి చెప్పడానికి బేసిజ అడ్డం వచ్చిందేమో నాకు తెలియదు కానీ అందుకే పది సంవత్సరాల తర్వాత ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో స్వేచ్ఛగా వాళ్ళు కూడా వచ్చి వినతి పత్రాలు ఇచ్చేటంత స్వేచ్ఛను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని అంటే ఇంతకంటే ఇంకేం కావాలి అందుకే మిత్రులారా ఈ ప్రభుత్వం ప్రజల ఈ ప్రభుత్వం ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజల ఆలోచనకు అనుకూలంగా ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పరిపాలన నిర్ణయాలు చేయడానికి ఎన్నుకున్న ప్రభుత్వం తప్పకుండా మిత్రులు చాలామంది ఇక్కడ గద్దరన్న గారి పేరు మీద జిల్లా ఉండాలి ట్యాంక్ బండ్ మీద గద్దరన్న గారి విగ్రహం ఉండాలి అని ఏదైతే విజ్ఞప్తి చేసినారో వీటన్నిటినీ తప్పకుండా మంత్రివర్గంలో సహచార మంత్రులతో మాట్లాడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి మిత్రులకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా గద్దరన్న నాకు చాలా విషయాలు చెప్పిండు అందులో రెండు విషయాలు ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్న మీతో పంచుకోదలుచుకున్నా మొదటిది నిక్కర్ పార్టీ లిక్కర్ పార్టీ ఒకటై ఉన్నాయి రాబోయే ఎన్నికలలో నువ్వు జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి అని చెప్పిండు ఇవాళ నిక్కర్ పార్టీ లిక్కర్ పార్టీ ఒకటైన విషయాన్ని మన కళ్ళ ముందు కనిపించి కాంగ్రెస్ను రాకుండా అడ్డుకోవాలని చూసిన మీరందరు కూడా అడ్డుగోడలను తొలగించి నిక్కర్ పార్టీని లిక్కర్ పార్టీని మన్నటి ఎన్నికల్లో లిక్కర్ పార్టీని ఓడించిన రో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నిక్కర్ పార్టీని కూడా ఓడించడానికి మాకందరికీ అండగా ఉండాలి అని కోరుకుంటున్నా ఇంకొక మాట కూడా కీలకమైన మాట చెప్పిండు ఇంటికి వచ్చిన మనవన్ని ఆశీర్వదించడానికి ఆ సందర్భంగా ఇంకొక మాట చెప్పిండు గద్దరన్న రేవంతు జీవితాంతం గుర్తుపెట్టుకో పొలిటీషియన్తోని కొట్లాడడం సులువు క్రిమినల్తో కొట్లాడడం అంతకంటే సులువు కానీ క్రిమినల్ పొలిటీషియన్తోని కొట్లాడడం అంత సులువు కాదు నీ ఎదురుగున్నోడు క్రిమినల్ పొలిటీషియన్ అనుకుంటున్నావు కాదు క్రిమినల్ అని చెప్పి కేసీఆర్ గురించి నాకు చెప్పడం జరిగింది అందుకే క్రిమినల్ పొలిటీషియన్తోని మేము కాదు మీరందరూ కలిసి వచ్చి తోడుగా ఉండి గద్దెని దించి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం ఇవాళ ఏ పని చెయ్యాలన్నా దాన్ని అడ్డుకోవాలన్న ఆలోచన తప్ప ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మేలు జరిగే సలహాలు సూచనలు ఇవ్వడం మానేసి శాపనార్థాలు పెట్టుకుంటూ తిరుగుతున్నారు ఇట్లాంటి శాపనార్థాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు భయపడదు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు స్వతంత్రం అవసరమైనప్పుడే ప్రజలకు స్వతంత్రం ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది ప్రజలు తెలంగాణ కోరుకుంటున్నారు అంటే అన్ని త్యాగాలకు విరవకుండా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ప్రజలు ప్రజాస్వామిక పరిపాలన కోరుకుంటే ఎట్లాంటి ఒడిదుడుకులను ఎదుర్కొని ఐదు కాదు పది సంవత్సరాలు సుస్థిరమైన పరిపాలన అందించే బాధ్యత నాది మా మిత్రుని కొంతమంది మాట్లాడుతు మూడు నెలలు ఆరు నెలలు ఆరు నెలల కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడని అయ్యా అనుకునేటోళ్లకు పడేటోళ్ళకు ఒక మాట చెప్పదలుచుకున్నా మన్నటి ఎన్నికలల్లో ప్రజలు బొక్కలు కొట్టి బోర్లు పడేసిరు మీ బొక్కలే చక్కగా లేదు ఏ రకంగా మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతామని పగటి కాలాలు అంటున్నారు చేసి చూడండి ప్రయత్నం తెలుస్తుంది మీకు ప్రజల యొక్క ఆగ్రహం ఆనాడు నాదెండ్ల భాస్కర్రావు గిట్లాంటి ఏసాల వేస్తే ఒక్కరిని కూడా రానియలే ప్రజలు ఇయాలట్లాంటి